హాయ్ అండి, welcome back to my channel Ashu homely vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి Perfect రవ్వ కేక్ మన ఇంట్లో దొరికే వస్తువులతో సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంత సింపుల్ అండ్ టేస్టీగా ఉందో రవ్వ కేక్. సో మీరు కూడా చేయాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. దాంట్లో ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు నిండా షుగర్ పౌడర్ తీసుకోవాలి. షుగర్ పౌడర్లోనే ఇలాచీ కూడా వేసి గ్రైండ్ చేసుకుంటే ఇలాచీ అయితే ఆ బౌల్లో కనిపించకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఒక హాఫ్ కప్ పెరుగు తీసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు పాలు, కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. తీసుకొని వీటన్నిటిని విస్కర్తో కానీ బ్లెండర్తో కానీ బాగా బ్యాటర్ అయితే చాలా స్మూత్గా వచ్చేలాగా చేసుకోవాలన్నమాట. దాంట్లో ఎయిర్ బబుల్స్ అలాంటివి ఏవి ఉండకూడదు. పిండినైతే బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి అయితే అంత జారుగా రావాలన్నమాట. అలా వస్తేనే కేక్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ మైదా వేసుకోవాలి. ఈ మైదా కూడా పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఈ బ్యాటర్ని అయితే చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా బ్యాటర్లో బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఈ బ్యాటర్ని అయితే తీసుకొని ప్లేట్తో క్లోజ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. అప్పుడే కేక్ అయితే మెత్తగా బాగా కుక్ అవుతుంది అనమాట, ఫ్లఫీగా. సో ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసిన తర్వాత ఈ మిడిల్లో మనం ఒక కింద ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో శాండ్ అయితే ప్రీహీట్ చేసుకోవాలి. మామూలుగా మీరు యూస్ చేసే ఏ కుక్కర్ అలాంటివి కూడా యూస్ చేసుకొని యూస్ చేసుకునే పని అయితే దాన్ని ప్రీహీట్ చేసుకోవాలి. ఇదైతే పాతకాలం నాటి ఒక బౌల్ అనమాట. సో దీన్ని ముందు కింద శాండ్ వేసుకోవడానికి ఒక చిన్న బౌల్ ఇస్తే దాన్ని ప్రీహీట్ చేసుకున్నాము. ఇప్పుడు బ్యాటర్లో అయితే ఒక half table spoon baking soda, అలాగే ఫుల్ టేబుల్ స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్ వేసుకొని దీన్ని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇదే పాతకాలం నాటి ఒక కేక్ బేక్ చేసే బౌల్ అనమాట. దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి నెయ్యి వేసుకొని బాగా బౌల్కి మొత్తం లోపల స్టిక్ చే స్టిక్ అయ్యేలా వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకొని పిండితో డస్ట్ చేసుకోవాలి. డస్ట్ చేసుకోవడం వల్ల కేక్ అయితే కింద అడుగంటకుండా ఉంటుంది, అలాగే కేక్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ని బౌల్ అయితే మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఆ బౌల్ని నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ కింద పెట్ తట్టాలన్నమాట. అలా తట్టడం వల్ల లోపలే ఉన్న ఎయిర్ బబుల్స్ ఉంటే అవన్నీ పోయి బ్యాటర్ అయితే చాలా బాగా కుక్ అవుతుంది కేక్ కూడా. సో ఇప్పుడు మనం ప్రీహీట్ చేసుకున్న శాండ్ మీద ఈ కేక్ బేక్ చేసుకునే బౌల్ని ప్లేస్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని మీ మీడియం టు లో ఫ్లేమ్లో ఒక థర్టీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కేక్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి పర్ఫెక్ట్గా వచ్చిందో రాలేదో తెలియాలంటే ఒక చాక్ని దాంట్లో పెట్టి తీస్తే పిండి అయితే ఏమీ అతుక్కోకుండా ఉండాలన్నమాట. అప్పుడు కేక్ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు ఈ కుక్ అయిన కేక్ని ఒక థర్టీ మినిట్స్ చల్లారనివ్వాలి. చల్లారితే కేక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో ఆ బౌల్ నుంచి కేక్ని అయితే సపరేట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కేక్ అయితే ఎంత క్రిస్పీ, యమ్మీ అండ్ టేస్టీగా ఉందో. ఒక్కసారి ఆ కేక్ని చూడండి, ఎంత ఫ్లఫీగా వచ్చిందంటే అంత ఫ్లఫీగా వచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేసి కేక్ ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్.